అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో వినాలనుకుంటున్నటువంటి ఒక శుభవార్త ఈరోజు అందుకుంటారు. మరి అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. ఈరోజు మీకు అదృష్టం చూసి ఈర్ష్యతోటి మీ బంధువులలో కొందరు మీకు నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. అటువంటి వారి వల్ల ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ అలాంటివి తగలకుండా ఉండాలంటే ఈ రోజు మీరు ఒక దోష నివారణ పరిహారం చేయాలి. దాని కొరకైతే ఈ రోజు ఒక మట్టి కుండను బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఆ మట్టి కుండలో పెద్ద ఉప్పును నిండుగా వేసుకోవాలి. ఆ ఉప్పు కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఇంట్లో ఉన్నదైతే ఉపయోగించకూడదు. నిండుగా పెద్ద ఉప్పును వేసుకోవాలి. ఉప్పుకు గల గుణం అందరికీ తెలిసిందే. లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి పెద్ద ఉప్పు మరి నెగటివ్ ఎనర్జీని గ్రహించి పాజిటివ్ ఎనర్జీని విడిచిపెడుతుంది. కాబట్టి ఈ పెద్ద ఉప్పును నిండుగా వేసుకొని దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి 4 గడ్డముకు కాయలు అందులో మర్చి దానిని ఆ యొక్క మట్టి కుండను చక్కగా పసుపు రంగు కొత్త వస్త్రంతో మూతగా కట్టేయాలి. ఆ తర్వాత ఇంట్లో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా సరే ఏదైనా గదిలో మీరు ఉంటున్నటువంటి గదిలో ఈశాన్య మూలానైనా నైరుతి మూలానైనా పెట్టి ఆవల నూనెతో దీపం వెలిగించి మరి ఉదయం పూట నిద్ర లేచిన వెంటనే ఆ కొండెక్కిన దీపాన్ని తొలగించేసి ఆ మట్టి కుండను తీసుకుని వెళ్ళి ఇంటి నుండి బయటకు మరి చక్కగా ప్రవహించేటటువంటి నీటిలో వదిలిపెట్టాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగించబడుతుంది. పాజిటివ్ ఎనర్జీ రావడం అనేది సంభవం అవుతుంది. దాని కారణంగా మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య లాంటివి నెగటివ్ ఎనర్జీలు దరిచేరకుండా ఉంటాయి. ఎవరి వల్ల కూడా ఎటువంటి నరదృష్టి అనేది తగలకుండా ఉండడం అనేది సంభవం అవుతుంది. ఇక అన్ని కూడా మీకు ఖచ్చితంగా శుభవార్తలు అందుకోవడం జరుగుతుంది. అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈరోజు ప్రేమికులు ఎవరైతే ప్రేమలో పడలేదో వారికి ప్రేమ అనేది ఈ రోజు ఎదురు కాబోతున్నది. ప్రేమికులకైతే శుభదినంగా ఉన్నది. విద్యార్థులైతే ప్రతిష్టాత్మక సంస్థల్లో ప్రవేశం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు రాశివారికి మాత్రము పెద్దల అనారోగ్యం గురించి ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. లేకపోతే వారి యొక్క అనారోగ్యం అనేది పెరిగిపోయి మరి ఎక్కువగా మందులను సేకరించడము లేదా చికిత్స పొందడం కొరకు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టడం వంటి సమస్యల్లో పడే అవకాశం ఉన్నాయి. కాబట్టి ముందే జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఇక మహిళలకు పాదాలలో నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి వంటి సమస్యలతో బాధపడుతున్న వారు, మైగ్రేన్ వంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి మహిళలైతే ఈరోజు దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకైతే పసుపు రంగు వస్తువులను దానం చేయాలి. ఈ రోజు చేసిన తర్వాత దత్తాత్రేయుని పూజించటం వలన వీరికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి ఖచ్చితంగా ఉపశమనం అనేది లభిస్తుంది. చక్కని ఆరోగ్యం అనేది వారి సొంతం అవుతుంది.
వ్యక్తిగత వృత్తి జీవితాల్లో కూడా సమతుల్యతను కాపాడుకోవడం చాలా ఇష్టంగా ఉంటారు. పని కారణంగా ఉన్నటువంటి ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. ఈరోజు మరి ప్రేమికులకు చాలా శుభదినంగా ఉంది. వారికి ఉన్న ఆటంకాలు స్వయంచాలకంగా తొలగించబడతాయి. జీవితంలో ఉన్నటువంటి నెగటివిటీ అనేది తొలగించబడుతుంది. చాలా సమస్యల నుండి బయటపడడానికి మంచి మంచి మార్గాలు అనేవి ఈ రోజు లభిస్తాయి. అన్ని రంగాల్లో కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కానీ ముందుగా మీ మీద మీకు నమ్మక విశ్వాసం ఉండడం అనేది చాలా అవసరము. మీరు ఈ రోజు కేవలం పాజిటివ్ గా మాత్రమే ఆలోచించాలి. చిన్న చిన్న సమస్యల గురించి మాటి మాటికి తలుచుకుంటూ మనసులో బాధపడుతూ ఉండడం వలన ఒరిగేదేమీ లేదు. కాబట్టి మీరు సమస్యలను తలుచుకుంటూ ఉండడం కంటే కూడా మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఈ రోజు నుండి పొదుపు చేయడం ప్రారంభించండి. మరియు ఎక్కువగా మీరు ఆలోచించకుండా చేసే పని మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఇతరులకు మీ పని భారం ఇవ్వకుండా మీ పనిని మీరు మాత్రమే చేసుకోవాలి. ఈ మీ డబ్బు విషయంలో కూడా ఇతరులను నమ్మకూడదు. మీరు మాత్రమే మీ డబ్బు విషయం గురించి ఆలోచించండి. మీరు మాత్రమే మీ డబ్బుని చేతిలో పెట్టుకొని పనులు చేయండి. ఇతరులకు అప్పగించకూడదు. మీ పని బాధ్యత అయినా సరే మీ జీవితంలో జరిగేటటువంటి సంఘటనల గురించి ఇతరులతోటి చర్చించకుండా ఉండాలి. మరి ఇంట్లో సమస్యలైనా సరే, బయట సమస్యలైనా సరే, లేకపోతే మాత్రం మీరు సమస్యల్లో చిక్కుకుంటారు. మీకు రాబోతున్నటువంటి అదృష్టానికి ఆటంకాలు వారు కలిగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటేనే మంచిది. వైవాహిక జీవితంలో సంతోషకరమైన వాతావరణం కలగబోతున్నది. మరియు పూర్వీకుల ఆస్తి నుంచి కూడా ఆర్థిక లాభం కలగబోతున్నది. కోర్టు కేసు నుండి విముక్తి లభిస్తుంది. ఈ రోజు రాశివారు చురుగ్గా పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సమస్యలను ఖచ్చితంగా తొలగించబడడం సాధ్యమవుతుంది. ఈ రోజు మీరు చేసినటువంటి ఒక మంచి పని కారణంగా మీకు ఈరోజు విజయం అనేది సాధ్యమవుతుంది. విజయం అని ఖచ్చితంగా సాధిస్తారు. వృత్తిపరంగా అయినా సరే, బయట విషయాల్లోనైనా సరే మీ పనితీరును అందరు మెచ్చుకుంటారు. ఈ రోజు ఆర్థికంగా మీకు చాలా ధనవంతులు అవుతారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. పెట్టుబడులు మీకు లాభాలను కలిగిస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ సంస్థల్లో సభ్యులతోటి ఆనందంగా గడపగలుగుతారు. ప్రేమ జీవితము అద్భుతంగా మారబోతున్నది. మీ ప్రేమ భాగస్వామితో మరింత దగ్గర అవుతారు. మరి ఆరోగ్యం మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఉత్సాహంగా శక్తివంతంగా ఉండడానికి యోగా వ్యాయామం చేయడం ప్రారంభించండి. విద్యార్థులు చదువులో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా సాధిస్తారు. మరి ఈ రోజు రాశి వారికి మాత్రం అదృష్టము 84% వరకు కలిసి వచ్చే విధంగా ఉన్నది. లక్కీ సంఖ్య మరి ఈ రోజు రాశి వారికి 9. లక్కీ కలర్ అయితే నలుపు. పరిహారంలో మరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుని నరసింహస్వామి స్తోత్రాలను పఠించండి. శుభప్రదంగా ఉంటుంది. మరి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.